హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మా వీడియో వచ్చేసి ప్రతి వ్యక్తి లైఫ్లో సంపాదించాలని అనుకుంటాడు కదా, దాని గురించే మాట్లాడుకుందామండి. జీవితంలో ప్రతి వ్యక్తి, భూమి పైన ఉన్న ప్రతి వ్యక్తి అనుకునేది ఏంటంటే, నేను మంచి ఇల్లు కట్టుకున్నా, మంచి భూమి కొనుక్కున్నా, ల్యాండ్ కొనుక్కున్నా, బంగారం సరిపడేంత బంగారం చేపించుకున్నా అని అనుకుంటాడు. పిల్లల్ని బాగా చదివించుకున్నా, నాకేంది నేను మహారాజు అనుకుంటాడు. అనుకొని జీవితం అంతా ఉరుకులు పరుగులు, కష్టపడుడు, సంపాదించుడు ఇదే ఆలోచిస్తాడు. మంచిగా కష్టపడి బాగా ఆలోచించి బాగా అన్ని ల్యాండ్ కొంటాడు, భూములు కొంటాడు, ఇల్లు కట్టుకుంటాడు, బంగారం ఉంటుంది, పిల్లల్ని కూడా బాగా చదివించుకుంటాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాతకి అమ్మయ్య నాకేంది ఇక నా బాధ్యత అయిపోయింది అని హ్యాపీగా ఉందాం అనుకుంటాడు. కానీ కాదండి, అస్సలు జీవితం అప్పుడే స్టార్ట్ అయ్యిద్ది. ఎందుకో తెలుసా? మనం ఇంతగానో సంపాదించినాం, మనకు పని చేసినప్పుడే విలువ ఉంటుంది. వయసు ఉన్నప్పుడు పని చేస్తాం, డబ్బు ఉన్నప్పుడు మన మాట వింటారు. మనం పని చేసినప్పుడు పిల్లలు కానీ పక్కోళ్ళు కానీ ఎవరైనా సరే మన మా చేతిలో డబ్బులు ఉన్నప్పుడు, పని చేసినప్పుడు, వయసు ఉన్నప్పుడే అందరూ మన మాట కూడా వింటారు. కానీ కొంచెం వయసు తగ్గిన తర్వాతకి మాట ఎవ్వరు వినరు, అసలు మాటకు వాల్యూనే ఉండదు. ఎందుకంటే అప్పుడు మన చేతిలో ఏం ఉండదు కాబట్టి. ఉదాహరణకి ఒక వ్యక్తి తన ఇద్దరు పిల్లలట. తను ఎప్పుడు వాళ్ళ అక్క చెల్లెళ్ళతోని, అన్న తమ్ముళ్ళతోని, వాళ్ళ తల్లిదండ్రులతోని గొడవ పడుకుంటూ వాళ్ళ పైన చిన్న గుర్జంతా కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ దగ్గర నుంచి లాక్కునేవాడట. ప్రతీదీ చిన్న చిన్న విషయంలో కూడా గొడవపడి చింతాకు మందం కూడా వాళ్ళ పైన వదిలిపెట్టకుండా అన్నిటికీ లెక్కలు చేసి అది నాకు వస్తుంది, ఇది నాకు వస్తుంది, అది నాకు వస్తుంది అన్నట్టుగా ప్రతీది గొడవపడి వాళ్ళ అక్క చెల్లెలు, అన్న తమ్ముళ్ళు, చుట్టూ దగ్గర రిలేషన్స్, తల్లిదండ్రుల దగ్గర అన్నీ అట్లా రాబట్టుకుంటాడట. రాబట్టుకొని అన్ని ఆస్తులు సంపాదించి కొడుకులను బాగా చదివిస్తాడట. ఈ తండ్రి ఇట్లా చేస్తా అంటే ఆ ఉన్న కొడుకులు చూసిండ్రు కదా తండ్రి చేసే ప్రతి పనిని, ఆ ప్రతిరోజు ప్రతి గంట ప్రతి పనిని ఆ కొడుకులు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఇక కొడుకుల టైం వచ్చింది కదా, ఈయన ప్రతిదీ గొడవపడి సంపాదించుకొని ఈయన ఏజ్ అయిపోయిందా, కొడుకుల చదువులు కూడా అయిపోయినాయి. ఆ తర్వాతకి కొడుకులు తండ్రి సంపాదించిన ఆస్తిని పంచుకునే టైం వచ్చింది. వచ్చినప్పుడు ఆ కొడుకులు లాయర్ల చుట్టూ, పోలీసుల చుట్టూ, పెద్ద మనుషుల చుట్టూ తిరుక్కుంటూ ఆ తల్లిదండ్రి పైన గొడవ పడుతూ, నువ్వు ఆ కొడుకు ఎక్కువ పెట్టినావు అంటే ఈ కొడుకు, ఈ బిడ్డకు ఎక్కువ పెట్టినా ఆ బిడ్డకని గొడవ పడుకుంటూ వాళ్ళ అన్నదమ్ములు కొట్టుకుంటూ కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుక్కుంటూ వాళ్ళ పైన కూడా అన్నదమ్ములు కూడా చిన్న చింతాకు మందం కూడా వదిలిపెట్టుకోకుండా గొడవలు పెట్టుకుంటూ ఉంటారట. అంటే ఈ తండ్రి ఏ కొడుకులైతే తన కన్నా ఏ పిల్లలైతే సంతోషంగా ఉండాలని సంపాదించిండో ఆ కొడుకులు కూడా ఇదే ప్రాసెస్ అవుతుంది కదా. అంటే ఈ మైనస్ ఎక్కడ జరిగింది? తల్లిదండ్రి దగ్గరనే కదా. ఈ తల్లిదండ్రి వాళ్ళ చిన్నప్పటి కాంచి ప్రతిదీ వాళ్ళకు అర్థం చేసుకుంటూ ఇట్లా అక్క చెల్లెళ్ళ కాడ కానీ, తోబుట్టుల కాడ కానీ, తల్లిదండ్రిని కానీ ఇట్లా చూసుకోవాలి, ఇట్లా కొంచెం వదిలిపెట్టుకోవాలి, వదిలిపెట్టే కాడ వదిలిపెట్టాలి, సంపాదించుకునే కాడ సంపాదించుకోవాలని చెప్పుకుంటూ పెంచితే ఇప్పుడు ఈ సమస్య వచ్చేది కాదు కదా. ఆయన అంత సంపాదించి ఏం లాభం? ఇప్పుడు కొడుకుల కోసం సంపాదించిండు, తన పిల్లల కోసం ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో గొడవలు పడిండు రక్త సంబంధం వాళ్ళతోని. అంతగానం సంపాదిస్తే చివరికి వస్తారు కానీ ఏ పిల్లల కోసం అయితే ఆయన కష్టపడ్డాడో ఆ పిల్లలే ఇప్పుడు కలిసి ఉండకుండా గొడవ పడి ఒక్కరోజు కూడా కలిసి ఉండకుండా ప్రతిరోజు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, గొడవపడటాలు వీళ్ళు పిల్లలే పడేది కాకుండా ఈ తల్లిదండ్రిని కూడా చూసుకుని లేదు ఇక. ఎట్లా చూసుకుంటారు? నిన్ను ఎక్కువ చదివించిండు డాడీ, మమ్మల్ని ఎక్కువ చూసుకోలేదు, నిన్ను ఎక్కువ చూసుకున్నారు ఒకరినొకరు అనుకుంటూ ఈ తల్లిదండ్రిని కూడా చూసుకోకుండా ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఆస్తి, డబ్బులు ఇవన్నీ పిల్లలకి ఇచ్చేసారు కదా. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏం లేదు. అటు ఏజీ పోయింది, అటు ఆరోగ్య సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు ఏ పిల్లల కోసం అయితే చేసినామో ఆ పిల్లలు కలిసి లేరు. ఇలాంటి సమస్యలు అన్నీ వచ్చినప్పుడు ఆ సంపాదించిన సంపాదనకు విలువ ఎందుకండి? అవి ఉండి ఎందుకు, లేక ఎందుకు? అట్లా ఏ పేరెంట్స్ అయినా అట్లా చెయ్యకుండా పిల్లల్ని పెంచేటప్పుడే ఆస్తితో పాటు, చదువుతో పాటు సంస్కారాన్ని, బంధాలు, బంధాల విలువల్ని అన్నీ చూపెట్టుకుంటూ వాటిని మనం అన్నం ఎట్లా తినిపిస్తామో, చదువు ఎట్లా మంచిగా చెప్పిస్తామో ఇవి కూడా అట్లనే నేర్పించుకుంటూ వాళ్ళని పెంచాలి. మనం చేసే ప్రతి పని, తల్లిదండ్రులు చేసే ప్రతి పని, ప్రతి మాట పిల్లల మీద ఎఫెక్ట్ కంపల్సరీ పడుతుంది. ఈ జనరేషన్ పిల్లలు చాలా షార్ప్ కదా, ఇంకెక్కువ. అందుకనే ఇప్పుడు తను అట్లా చేస్తారు కానీ తన కొడుకులు అట్లా అయిపోయారు. ఎవ్వరూ అట్లా చేయకండి. ప్రతి తల్లిదండ్రి ఆచితూచి ఆలోచించి పిల్లల్ని పెంచండి. ఇందాక నేను ముందుగా చెప్పిన చూడు, తను కూడా సేమ్ ఇదే ప్రాసెస్. వయసు ఉన్నప్పుడు రోజు ఉరుకులు పడుడు, మంచి లేదు చెడ్డ లేదు ఏది లేదు. ఎందుకంటే ఆయన ఆస్తి మీద ఆలోచన ఉంది కదా, సంపాదన మీద కోరిక ఉన్నది కదా. ఎప్పుడు అదే పని చూసుకుంటూ అదే సంపాదన చేసుకుంటూ పోయిండంట. పోయినాక ఒక 50-60 ఏళ్ళు వచ్చేసరికి ఆయన సరిపడే అంత సంపాదించుకున్నాడు. అమ్మయ్య, ఇంక నేను సంపాదించుకున్నా కదా, నాకు సరిపోయేంత ఉన్నది, నేను ఎవరితోనూ మాట పడాల్సిన అవసరం లేదు, నేను చెప్పింది అందరు వింటారు కదా అనుకున్నాడు. ఆ 60 ఏళ్ళు వచ్చేసరికి తన దగ్గర ఏమి లేదు, తన మాట కూడా ఎవ్వరు వింటలేరు, తను కన్న పిల్లలు వినట్లేరు, పక్కన వాళ్ళు ఎవ్వరు కూడా తను నెగ్లెక్ట్ చేస్తారు, మాట వినలేదు, ఏం లేదు. ఎందుకంటే తన దగ్గర వయసు లేదు, డబ్బు లేదు, సంపాదన అసలు ఏం లేదు. ఆ ఉన్నదంతా ఏం చక్క పిల్లలకు పంచిచ్చిండు, నా పిల్లలే కదా అన్నట్టుగా పంచిస్తారు. కానీ తనను కూడా ఏ వాల్యూ లేకుండా అయిపోయింది. అందుకనే మన జీవితంలో మనం కష్టపడి సంపాదించినప్పుడే సంపాదించిన సంపాదనలో పిల్లలకు ఇచ్చేది పిల్లలకి ఇచ్చుకుంటూ తల్లిదండ్రులు ఉంచుకునేది తల్లిదండ్రులు కూడా ఉంచుకోవాలి. తర్వాతకి ఆ తల్లిదండ్రులు తదంతరం తర్వాత పిల్లలకే పోతుంది కదా, ఎట్లాగో మన పిల్లలే కదా అని మొత్తం ఎవ్వరు ఇయ్యకండి. ఇచ్చినప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. తర్వాత మీరు ఇంతగానో సంపాదించిన సంపాదనకు విలువ లేకుండా, వాల్యూ లేకుండా పోతుంది. అందుకే ప్రతి ఒక్కరు పిల్లల్ని చూసుకునేటప్పుడు, పిల్లల్ని సాదుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చూసుకోండి. ఇలాంటి ఇబ్బందులు ఎవ్వరికి రాకుండా చూసుకోండి. ఇది కథనే కాదు, ఇదేదో శాస్త్రాలు కూడా కాదు. ఈ జనరేషన్లో ఇవి రియల్ జీవితంలో జరుగుతున్నాయి కాబట్టే మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.